Srivallabha spiritual వేదిక ప్రేక్షకులకు ఒక సూచన. ఫోన్ ద్వారా సంప్రదించదలిచిన వారు ఏ రోజైనా మధ్యాహ్నం 2-5 మధ్య మాత్రమే ఫోన్ చేయండి. ఇతర సమయాలలో ఫోన్లో మాట్లాడడం సాధ్యం కాదు.
శ్రీ గురుచరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. Akshaya Tritiiya. Akshaya Tritiiya నాడు అనేకానేక సాధనలు పరంపరగా వస్తున్నాయి. పరశురామ జయంతి, దానికి సంబంధించిన మంత్రము స్తోత్రము అందించాను. లక్ష్మీ సాధనలు అనేకం Akshaya Tritiiya నాడు చేయడం అలవాట్లో ఉంది. అదేవిధంగా నృసింహ సాధనలు చేయడం కూడా అక్షయ తృతీయకి ఒక పరంపరగా వస్తుంది. అదే మార్గంలో దశమహావిద్యల్లోని matangi విద్యని సాధన చేయడం కూడా Akshaya Tritiiya నాడు ఒక ఆచారంగా, ఒక సంప్రదాయంగా వస్తుంది. కనుక గతంలో matangi సాధన చేసిన వారు, కొత్తగా matangi సాధనలో ప్రవేశించేవారు ఇద్దరికీ కూడా Akshaya Tritiiya అనేది ఒక ప్రధానమైన రోజు అవుతుంది. ఈ సందర్భంగా Akshaya Tritiiya నాడు matangi సాధన అనే సందర్భంగా matangi సాధనకి సంబంధించి సంపూర్ణమైన సాధనా విధి, వినియోగము, ఋషిన్యాసము, కరన్యాసము, అంగన్యాసము, ధ్యానము, మంత్రము, ఈ సమస్తమైన సమాచారాన్ని ఇప్పుడు మీకు అందించబోతున్నాను. అయితే ఉపదేశము లేకుండా మాత్రం ఈ విద్యలోకి ప్రవేశించవద్దు. గురూపదేశము ప్రధానమైన విషయము. దశమహావిద్యల్లో ఏదైనా సరే గురూపదేశము తప్పనిసరిగా ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ఉత్సాహం కొద్దీ దీనిలోకి దూకేయడం అనుచితం, ఆ పని చేయకూడదు. గతంలో matangi సాధన చేసిన వారు ఉంటే వారికి సంపూర్ణమైన విధి విధానాలు అందకపోయి ఉంటే వారు దీన్ని అనుసరించవచ్చు. అదేవిధంగా సిద్ధాశ్రమ సంప్రదాయంలో గురుమంత్ర దీక్ష స్వీకారం చేసి దానిని అనుసరిస్తున్నవారు, దాని విధి విధానాలని పూర్తి చేసిన వారు వారి వారి గురువుల అనుమతితో ఈ సాధన చేయవచ్చు.
గురు ఉపదేశం ప్రధానం, లేదా ఇక్కడ ఈ సంప్రదాయంలో గురు అనుమతి ప్రధానం. ఈ రెండు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీకు వరుసగా ఒక్కొక్క అంశాన్ని అందజేస్తాను. ముందుగా వినియోగం. అస్య శ్రీ మాతంగీ మహామంత్రస్య దక్షిణామూర్తి ఋషి విరాట్ ఛందః శ్రీ మాతంగీ దేవత హ్రీం బీజం హుం శక్తి క్లీం కీలకం మమ సర్వాభీష్ట సిద్ధ్యర్థే జపే వినియోగ. ఇది వినియోగం. తర్వాత ఋషిన్యాసం. ఈ ఋషిన్యాసంలో మన శరీరంలోని కొన్ని కొన్ని అంగాలని ప్రస్తావిస్తారు. ఆయా అంగాలని స్పృశించాలి. ఓం దక్షిణామూర్తి ఋషయే నమః శిరసి, శిరస్సును స్పృశించాలి. విరాట్ ఛందసే నమః ముఖే, ముఖాన్ని. శ్రీ మాతంగీ దేవతాయే నమః హృది, హృదయాన్ని. హ్రీం బీజాయ నమః గుహ్యే, గుహ్యస్థానాన్ని స్పృశించి చేయగడుక్కోవాలి. హూం శక్తయే నమః పాదయో, పాదములను. క్లీం కీలకాయ నమః నాభౌ, నాభిస్థానాన్ని. వినియోగాయ నమః సర్వాంగే. కరన్యాసం. ఓం హ్రాం అంగుష్టాభ్యాం నమః. ఓం హ్రీం తర్జనీభ్యాం నమః. ఓం హురూం మధ్యమాభ్యాం నమః. ఓం హ్రైం అనామికాభ్యాం నమః. ఓం హ్రౌం కనిష్ఠికాభ్యాం నమః. ఓం హ్రః కరతల కరపృష్ఠాభ్యాం నమః. అంగన్యాసం లేదా హృదయాన్యాసం. ఓం హ్రాం హృదయాయ నమః. ఓం హ్రీం శిరసే స్వాహ. ఓం హ్రూం శిఖాయై వషట్. ఓం హ్రైం కవచాయ హుం. ఓం హ్రౌం నేత్రత్రయాయ వౌషట్. ఓం హ్రః అస్త్రాయ ఫట్. తర్వాత ధ్యానం. ఓం శ్యామాంగీం శశిశేఖరాం త్రినేత్రాం వేదైః కరైర్బిభ్రతీం పాశం ఖేటమభయాంకుశం దృఢమసిం నాశాయ భక్తద్విషం రత్నాలంకరణ ప్రభోజ్వలతనుం భాస్వత్కిరీటాం శుభాం మాతంగీం మనసా స్మరామి సదయాం సర్వార్థసిద్ధిప్రదాం. శ్యామాంగీం శశిశేఖరాం త్రినేత్రాం వేదైః కరైర్బిభ్రతీం పాశం ఖేటమభయాంకుశం దృఢమసిం నాశాయ భక్తద్విషం రత్నాలంకరణ ప్రభోజ్వలతనుం భాస్వత్కిరీటాం శుభాం మాతంగీం మనసా స్మరామి సదయాం సర్వార్థసిద్ధిప్రదాం. ఇది ధ్యానం. ఇక matangi mantra. ఓం హ్రీం క్లీం హూం మాతంగ్యై ఫట్ స్వాహ. ఓం హ్రీం క్లీం హూం మాతంగ్యై ఫట్ స్వాహ. ఇది విధానం. matangi యంత్రం, matangi మాల, వాటితోటి ఈ సాధన చేయాలి.
గులాబీ రంగు వస్త్రాలు ప్రశస్తమైనవి, లేదా ఎరుపు రంగు వస్త్రాలు, ఎర్రని ఆసనం, ఎర్రని పుష్పాలు, వీటితోటి ఈ సాధన చేస్తాం. మాతంగి యంత్రానికి పంచోపచార పూజ చేయాలి. గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం సమర్పించాలి. ఆ తరువాత గురుమంత్ర దీక్ష ఉన్నవారు గురు గాయత్రి ఒక మాల, ప్రాణచైతన్య మంత్రం ఒక మాల, గురుమంత్రం 4 మాలలు జపించి ఆ ప్రక్రియను పూర్తి చేసి, మనం ఇంతకుముందు గతంలో సాధనకు ముందు ఏమి చేయాలి అనేదాన్ని సాధన నియమాలు వీడియోల్లో చెప్పుకున్నాము. ఆ ప్రక్రియ అంతా పూర్తి చేయాలి. ఆ తరువాత ఈ విధానాన్ని అనుసరించి మాతంగి జపం చేయాలి. మాతంగి జపం ఎందుకు చేయాలి? సమ్మోహన శక్తి, విద్య, ఐశ్వర్యం, అధికారం, వీటి కోసం మాతంగి జపం చేస్తాం, మాతంగి సాధన చేస్తాం. ముందే చెప్పినట్టుగా ఇలాంటి వీడియో చూసో, ఎక్కడో పుస్తకాల్లో చూసో ఉత్సాహపడిపోయి ఈ సాధనలోకి దూకేయకండి, ప్రమాదం. ఖచ్చితంగా గురువు దగ్గర ఉపదేశం తీసుకోండి. ఈ ప్రక్రియ అంతా గురుముఖతః తెలుసుకోండి. అప్పుడు మాత్రమే దీనిలోకి ప్రవేశించండి. ఇతరత్ర ఏదో చేసేద్దాం, సమ్మోహనం కదా, ఐశ్వర్యం కదా, అధికారం కదా అని ప్రవేశించకండి ఇలాంటి వాటిల్లోకి. దశ మహావిద్యల్లో ఒక శక్తి ఇది. కనుక గురు ఉపదేశం పొంది, గురు రక్షణ పొంది అప్పుడు మాత్రమే ఈ పని చేయండి. ఇందాక చెప్పినట్టుగానే గతంలోనే గురుదీక్ష తీసుకుని ఆ ప్రక్రియను పూర్తి చేసిన వారు ఉంటే వారి వారి గురువులకు నివేదించి వారి అనుమతి తీసుకుని అప్పుడు మాత్రమే చేయండి. గురుదీక్ష తీసుకున్నాము, ప్రక్రియ పూర్తి చేశాము, చేసేయచ్చు అని అనుకోకండి. అప్పుడు కూడా గురువు అనుమతి తప్పనిసరి. ఈ విషయాలు దృష్టిలో పెట్టుకోండి. సాధన నియమాలు పాటించండి. సిద్ధాశ్రమ సంప్రదాయంలో దీనిని 1,25,000 జపం పూర్తి చేయండి. Akshaya Tritiiya నాడు మొదలుపెట్టి Akshaya Tritiiya నాడు ఈ మాతంగి కృపను పొందడానికి సంపూర్ణ సాధనా విధిని మీ అందరితో పంచుకున్నాను. వినియోగించుకోండి. స్వస్తి.